యేసయ్య చూపులో క్షేమమున్నది, యేసయ్య ప్రేమలో ఆదరణ ఉన్నది, యేసయ్య మాటలో విడుదలున్నది, యేసయ్య స్పర్శలో స్వస్థతున్నది, యేసయ్య చూపులో క్షేమమున్నది, యేసయ్య ప్రేమలో ఆదరణ ఉన్నది. అందరూ నమ్మాలిరా యేసయ్యే దేవుడని, ఎలుగెత్తి చెప్పాలిరా రాజులకు రాజని, గళమెత్తి పాడాలిరా మహిమ ఘనత లోకాన చాటాలిరా త్వరలో రానున్నాడని. యేసయ్య మాటలో విడుదలున్నది.
బస్సుకు సైడ్ ఇవ్వండి, బస్సుకు సైడ్ ఇవ్వండి.
స్వస్థతున్నది. యేసయ్య చూపులో క్షేమమున్నది, యేసయ్య ప్రేమలో ఆదరణ ఉన్నది, యేసయ్య మాటలో విడుదలున్నది, యేసయ్య స్పర్శలో స్వస్థతున్నది.
సైడ్ ఇచ్చేయాలి, సైడ్ ఇచ్చేయాలి.
యేసయ్య ప్రేమలో ఆదరణ ఉన్నది, యేసయ్య మాటలో విడుదలున్నది, యేసయ్య స్పర్శలో స్వస్థతున్నది, యేసయ్య చూపులో క్షేమమున్నది, యేసయ్య ప్రేమలో.
త్వరగా, త్వరగా, త్వరగా. లక్ష్మీ పాస్టర్ గారు ముందుకు రావాలి. లక్ష్మీ పాస్టర్ గారు, శారా పాస్టర్ గారు ఎక్కడ? ఊసులు వేసుకోవడానికా? ఏ యంగ్స్టార్, యంగ్స్టార్.
మంచి పోస్ట్ ఇచ్చారు అసలు. ఆ? ఏ, దా, దా.
Pastor doctor.
బండి తెప్పించాలా?
Thank you. Police వారు సపోర్ట్ చేస్తున్నారు.
శుక్రవారం గుడ్ ఫ్రైడే రోజున సిలువలో ఆయన రక్తము కార్చి ఉన్నాడు. ఆయన రక్తము కార్చుట ద్వారా ఆయన కార్చిన యేసు రక్తం ప్రతి పాపము నుండి, సర్వలోక మానవాళి అంతటికి కలిగిన పాపమంతటి నుండి వారిని కడిగి పవిత్రపరచుటకే యేసుక్రీస్తుగా సృష్టికర్త దేవుడు ఈ లోకానికి వచ్చి ప్రాణం పెట్టి ఉన్నాడు. ఆయన శిలువలో రక్తము కార్చి ప్రాణమును పెట్టి ఆయన సెలవిచ్చినట్టుగానే మూడో రోజు తిరిగి లేచి ఉన్నాడు. యేసు క్రీస్తు ఆయన దేవుడై ఉండి ఆయన మనిషిగా వచ్చి మరలా దేవుడిగా తిరిగి లేచి పునరుత్థానుడయ్యాడు. ఆయన కార్చిన రక్తంలో ప్రతి పాపములోనే మళ్ళా కడిగి పవిత్రులుగా చేయను. ఈ రోజు ఈ మాట పెట్టిన ప్రియ దేవుని బిడ్డ, సహోదరి సహోదరుడా, నిన్ను ప్రేమించి నీ రక్తము, ఆయన కార్చిన రక్తము ద్వారా నీ పాపములన్నీ కడిగి నిన్ను పవిత్రపరిచి నిన్ను స్వర్గము అనగా పరలోక రాజ్యానికి చేర్చుటకు యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. ఆయన్ను స్వీకరించినట్లే ఆయన రక్తములో కడగబడిన నిశ్చయముగా పరలోక రాజ్యం చేరుదువు. దేవుడి ఈ మాట ద్వారా ప్రతి ఒక్కరిని దీవించును గాక.
చరిత్ర రెండు భాగాలుగా క్రీస్తు పూర్వము, క్రీస్తు శకంగా విభజించడమే కాకుండా మానవాళి పాపముల కొరకు రక్తము చిందించబడాలి. ఆ కారణం చేత గుడ్ ఫ్రైడే, శుభ శుక్రవారం, ఒకరు మరణించిన దినాన్ని చెడ్డ రోజు అంటారు. నిన్నటి దినాన యేసుక్రీస్తు మరణించిన రోజుని ప్రపంచమంతా మంచి శుక్రవారం అంటుంది. ఎందుకంటే మానవులందరి యొక్క పాప పరిహారార్థమే యేసు మరణించాడు.
సురేష్ వెనక్కి రండి.
అంతకంటే శుభమైన విషయం ఏంటంటే శనివారం ఈ రోజు ఆయన సమాధిలో ఉన్నప్పటికీ ఆదివారం నాడు మరలా ఆయన తిరిగి లేచి ఒక దేవునిగా, ఒక సార్వభౌముడిగా, ప్రజలను కాపాడేవాడుగా, మన పాపములు పరిహరించేవాడుగా, అందరి కొరకు ఒక బలియాగంగా అయిన వాడు అంగీకరించబడి తిరిగి లేచిన దినాన్ని పురస్కరించుకొని శ్రీకాకుళం పట్టణ ప్రజలందరికీ కూడా ఈస్టర్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. పునరుత్థానుడైన దేవుని యొక్క దీవెన, నెమ్మది, సమాధానం, ఆ సజీవమైన శక్తి మన మీద, మన దేశం మీద, మన ప్రజల మీద ఉండునుగాకని ప్రకటిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాం. God bless you.
పరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమ కలిగిన మా ప్రభువ, 2025 సంవత్సరాల క్రితం మానవాళిని రక్షించుటకు ఈ భూమిపైకి నరావతారిగా దిగివచ్చి, ఏ ఒక్క వ్యక్తి కూడా నశించిపోవడం మీకు ఇష్టం లేక, నశించిన దానిని వెదకి రక్షించుటకు మాలాంటి స్వరూపమును ధరించి, ప్రభా, శుక్రవారం సిలువ వేయబడి, ఆదివారం తెల్లవారుజామున పునరుత్థానుడివై, నాయనా, నిన్ను నమ్మిన వారికి ఒక గొప్ప నిరీక్షణిచ్చుటకు నీవు జయోత్సవముతో మరణమును జయించి లేచిన గొప్ప దేవ, మీకు వందనాలు చెల్లిస్తున్నా. మానవులందరినీ మీ సమరూపములోకి మార్చుటకు, నీలాంటి స్వభావముతో నింపుటకు మానవులందరి కొరకు ఈ భూమి మీదకి వచ్చి, నాయన, గొప్ప నాయన తండ్రి ఆదరణ, గొప్ప ప్రేమ, గొప్ప నాయన శాంతి ఈ లోకానికి.
పరిశుద్ధుడు అయిన దేవానికి వందనాలు, స్తోత్రములు, స్తుతులు చెల్లిస్తున్నాము. ఈ పునరుత్థాన ప్రభా నీ కార్యములు లోకమునకు ప్రకటించటానికి, నాయన, నీ మహిమను చాటి చెప్పడానికి మీరు మాకు కరుణ.